అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
అయ్యా ప్రైజ్ లార్డ్ అండి. God bless you. చాలా సంతోషం మిమ్మల్ని మరొకసారి ఇలా కలుసుకోవడం చాలా సంతోషం.
ప్రైజ్ లార్డ్ అయ్యగారు. ఎలా ఉన్నారు అయ్యగారు?
హాయ్, హలో, అందరికీ వందనాలండి.
మేము కూడా వందనాలు అయ్యగారు. ఈ రోజు నా అయ్యగారు, మనుషులను కొంతమందిని నరకం కొరకు సృష్టించాడా?
చూస్తున్న వారందరూ చెప్పండి.
Question sir.
Okay, ఈరోజు ప్రశ్న ఏంటి?
దేవుడు కొంతమంది మనుషులను నరకం కొరకు పుట్టించాడా?
సృష్టించాడా అని అడుగుతున్నారు, అంతేనా?
అంతేనా అయ్యగారు?
మీకు వినపడుతుంది కదా? ఓకే, వ్యూవర్స్ అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలు. దైవ సేవకులు చూస్తుంటే దైవ సేవకుల కొరకు, అలాగే ఉత్సాహంగా నేర్చుకోవాలనుకునే వారి కొరకు, అందరి కొరకు మేము కీలకమైన డౌట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మాకు కలిగిన దేవుని కృపను బట్టి క్లియర్ చేయాలని ఆశపడుతూ ఇలాగ లైవ్ లో షేర్ చేస్తూ ఉన్నాం. మరి దైవ సేవకులు సంపూర్ణ సువార్త చేస్తున్న పాల్ ప్రసాద్ గారు అమలాపురం నుంచి కూడా నాతో జాయిన్ అయినందుకు చాలా అతన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అయ్యగారు, మీరు అడిగే ప్రశ్న ఇదే ప్రశ్న అడుగుతున్నారు కదా?
అవునయ్య గారు.
ఓకే, సో మనం బైబిల్లోంచి కొన్ని వాక్యాలు చూద్దాం. మీరు అలా అడగడానికి వచ్చే 4వ వచనం అంటే 16వ అధ్యాయం 4వ వచనం, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేశాను. ఈ వాక్యం బట్టి చాలా మంది బోధిస్తూ ఉంటారు, మనుషులు కొందరు నరకాగ్నిగుండం కొరకు సృష్టించబడ్డారని బోధిస్తూ ఉన్నారు. అయితే దేవుని ఉద్దేశం ఏంటి, దేవుని యొక్క చిత్తం ఏంటి అనేది మనం ఒకసారి క్లియర్ గా చూద్దాం. మనం ఒకసారి 2వ పేతురు 3:9 చూద్దామా? 2వ పేతురు 3:9.
2 పేతురు 3:9.
పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చదువుతున్నాను, ఒకసారి చూడండి. 3:9. కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడనూ నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఈ వాక్యంలో ఏమనుందంటే, ఎవడును నశింపవలనని ఇచ్చయింపక, ఇచ్చ అంటే కోరిక, ఇచ్చయించుటంటే కోరుకొనుట. ఎవ్వడు కూడా, ఏ మనుష్యుడు కూడా నశించిపోవాలి, నాశనం కావాలి, నరకాగ్ని గుండంలో కాలిపోవాలని దేవుడు కోరుకోలేదండి. దేవుడు కోరుకోలేదు. ఎవడును నశింపవలనని ఇచ్చయించలేదంట ఆయన. అందరూ మారు మనసు పొందవాలని కోరుచు. దేవుని కోరిక ఏంటంటే మనుషులందరూ కూడా, ప్రతి భాష మాట్లాడేవారు, ప్రతి వంశంలో ఉన్నవారు అందరూ కూడా మారు మనసు పొందాలని ఆయన కోరుతూ ఉన్నాడండి. అర్థమవుతుందండి? అందరూ మారు మనసు పొందాలనే కోరిక దేవుడికి ఉంది. ఎవడు నాశనమునకు వెళ్ళకూడదు, నరకాగ్ని గుండానికి వెళ్ళకూడదు అనే కోరిక దేవుడికి ఉంది. మీరు బాగా గమనిస్తున్నారా లేదో? వింటున్నారండి?
అయ్యా మాట స్లో అయిపోతుందండి, నెట్వర్క్ ప్రాబ్లం అండి.
మీకు నెట్ స్లోగా ఉందా?
నాకు స్లోగా ఉంది అయ్యగారు.
ఓకే, నాకు ఇంటర్నెట్ ఎలా ఉందో చూస్తున్నాను. నాకు ఇక్కడ
మీది స్లోగా వస్తుంది అయ్యగారు.
5G వస్తుంది, మీకు స్లో ఉందేమో.
నాది 4G అయ్యగారు.
నాకు 5G network వస్తుంది ఇక్కడ. ఇక్కడ మనం చూసినట్లయితే అందరూ మారు మనసు పొందాలి, ఎవ్వరు నాశనం అవ్వకూడదు, నరకమునకు వెళ్ళకూడదు అని దేవుడు కోరికట. దేవుడు కోరిక కోరుతున్నాడంట. ఇంకా మనం చూస్తే కనుక యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో, యోహాను సువార్త 3:16, యోహాను సువార్త, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
చూసారా?
చూసానండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. లోకం అంటే ఏంటండి? లోకం అంటే మనుష్యులు. ఇప్పుడు సంతానము కలిగిందో అప్పుడు అది లోకారంభము అని వ్రాయబడింది. లోకము పుట్టినది మొదలుకొని అని రాస్తూ వస్తారు. కాబట్టి మనుష్యులు, దేవుడు మనుష్యులందరినీ ఎంతో ప్రేమించే దేవుడు ఆయన. అందుచేత తనకు అద్వితీయ కుమారునిగా ఒక వ్యక్తి పుట్టాడు భూమి మీద. ఆ కుమారుడిగా పుట్టాడు భూమి మీద. అంతకుముందు ఆయన దేవునితో సమానుడిగా ఉన్న దేవుడు, సృష్టికర్త. ఆయన కుమారుడిగా పుట్టాడు, దేవుని కుమారుడిగా. ఆ పుట్టిన కుమారుని యందు విశ్వాసం ఉంచే ప్రతి వాడు ఫలానా కులం వాడని గాని, ఫలానా దేశం వాడని గాని, ఫలానా వంశం వాడని గాని, ఫలానా వర్గం వాడని గాని, ప్రతి వాడు ఎంతమంది విశ్వాసం ఉంచుతారో అందరు కూడా నిత్య జీవము పొందవలనని, నశించిపోకుండా ఉండాలని, నిత్య జీవము పొందవలనని ఆయన కోరుకొని కుమారుణ్ణి సమర్పించాడు. దేవుని కోరికలో ఎక్కడ కూడా కపటం లేదు. దేవుని కోరిక లేదు. ఏ మనిషి నరకాగ్నిగుండానికి వెళ్ళిపోవాలి, కొంతమంది పరలోకం రావాలని దేవుడు కోరుకోలేదండి. ప్రతి కొరకు దేవుడు ఒక ఆప్షన్ ఇచ్చాడండి. వాడు ఎవడైనా సరే, పిల్లవాడు, పెద్దవాడు, ధనవంతుడు, బీదవాడు, ఏమండి, స్త్రీ పురుషులు ఎవరైనా సరే, యేసు క్రీస్తు అనే తన కుమారుని యందు విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరిని పరలోకంలో చేర్చుకోవాలని ఆయన కోరికండి. ఆయన బర్నింగ్ డిజైర్ అది. ఆయన ప్రతి మనిషి కొరకు తన కుమారుని అర్పించాడు. మరి నరకాగ్నిగుండానికి ఎవరైనా వెళ్ళాలని దేవుడు కోరుకోలేదు. ఎవడు నాశనం అవ్వకూడదని కోరుకున్నాడు. పేతురు రాసిన రెండో పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఎవడు నాశనం అవ్వకూడదని కోరుకున్నాడు. అందరూ మారు మనసు పొందాలని కోరుకున్నాడు. అందరూ ఆ కుమారుని వైపు తమ హృదయమును తిప్పుకోవాలని కోరుకున్నాడు. హృదయములను త్రిప్పే పరిచర్య ప్రవక్తలు చేశారు. అందులో అగ్రగణ్యుడు ఎవరంటే ఏలియా. ఒక్క సూచక్రియతో, ఒక బలమైన సూచక్రియతో దేశంలో ఉన్న ప్రజలందరి హృదయాలను కూడా ఆయన సత్యము తట్టు, నిజమైన దేవుని తట్టు, సత్యస్వరూపమైన దేవుని తట్టు, యెహోవా తట్టు త్రిప్పగలిగాడు.
దేవుని కోరికది. మానవులందరూ కూడా మార్పు చెందాలి. మార్పు అంటే ఏంటండి? పాపము నుండి, అసత్యము నుండి, అబద్ధము నుండి నిజదేవుడైన యేసు క్రీస్తు వైపు తిరగాలి. అది దేవుని కోరిక. అందరూ మారుమనసు పొందాలనేది. మనం మత్తయి సువార్తలో ఇంకొక వాక్యం చూస్తాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41వ వచనం. మత్తయి సువార్త 25:41.
మత్తయి 25:41 అండి.
ఎస్, మత్తయి 25:41. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండి వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నిత్యాగ్ని, నిత్యాగ్ని దండన, నిత్య నరకము, రెండవ మరణము, శాశ్వత మరణము, ఇదంతా ఒకటే. ఇది అపవాదికి అపవాది దూతలకు మాత్రమే, అపవాదికి అపవాది యొక్క దూతలకు మాత్రమే. ఇది మానవుల్లో ఎవడి కొరకు విధించబడలేదండి. కానీ ఉదయం ఒక లైవ్ లో మంచి గొప్ప విషయాన్ని షేర్ చేసుకున్నాం. ఒక సేవకుడు నేను కలిపి, హృదయములో ఉన్న సాతాను యొక్క స్వభావము, ప్రభావము సాతాను యొక్క రూపంగా ఆత్మలో కనబడుతుంది. క్రీస్తు రూపముగా మార్చబడుతుందో ఆత్మలో, అంటే క్రీస్తు యొక్క సుగుణములు అదే రూపముగా ఉంటుందో, వారు తప్పకుండా పరలోక రాజ్యంలో హక్కుదారులు అవుతారు, తీసుకొనబడతారు. పరలోక రాజ్యం చేరుకుంటారు, దేవుడు చేర్చుకుంటాడు వాళ్ళని. క్రీస్తు యొక్క రూపము మన యందు ఏర్పడాలని దేవుడు గొప్ప దైవ సేవకుడు అంటే అభిషిక్తులైన వారిని దేవుడు పంపిస్తూ ఉంటాడు. క్రీస్తు యొక్క రూపము ప్రేమ, దయ, కనికరము, న్యాయము, నీతి, క్షమాగుణము. ఏమండి? క్రీస్తు యొక్క సుగుణములు ప్రార్థించుట, స్తుతించుట, ఆరాధించుట, కన్నీళ్లతో మొర్రపెట్టుట, ఇతరుల కొరకు అంగలార్చుట, అపేక్షించుట, ఏమండి, ఆదరించుట, ఇవన్నీ కూడా ఆ ప్రభు యొక్క క్రీస్తు యొక్క సుగుణములు. ఇవన్నీ కూడా క్రీస్తు యొక్క స్వరూపం అన్నమాట. క్రీస్తు యొక్క స్వరూపము మనలో ఏర్పడాలనేదే దేవుని కోరిక. మానవులు ఎవ్వరూ నరకాగ్ని గుండానికి వెళ్ళాలని మానవుల కొరకు దేవుడు నరకాన్ని సృష్టించలేదు. కానీ మానవులు మారు మనసు పొందని కారణం చేత మానవులందరూ దేవుడి చేత సృష్టించబడ్డారు. మానవులందరూ దేవుని చేత సృష్టించబడ్డారు. అయితే మారు మనసు పొందని మానవులందరూ కూడా అపవాదికి పెట్టిన నరకాగ్ని గుండంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడు కావాలనే నరకాగ్ని గుండానికి వెళ్ళాలని ఏ మానవుడిని సృష్టించలేదని తెలుస్తుంది ఇక్కడ. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ద్వారా, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ద్వారా, సువార్త 25వ అధ్యాయం 41వ వచనం ద్వారా దేవుని కోరిక బయలుపడుతుంది ఏంటంటే, ఎవడు నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందాలి, అందరూ తన కుమారుని యందు విశ్వాసం ఉంచాలి, అందరూ క్రీస్తు స్వరూపములకు మార్చబడాలి, అందరి హృదయములు కూడా, అందరి ఆత్మలు కూడా, అందరూ పరలోక రాజ్యమును చేరుకోవాలి. యెహెజ్కేలు గ్రంథంలో ఒక వాక్యాన్ని చూసుకుంటాం, మనం ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం చూడండి. యెహెజ్కేలు 18వ అధ్యాయంలో, యెహెజ్కేలు 18వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయం మనం ఒక 2 నిమిషాలు ముగించేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయంలో 23 అండి. యెహెజ్కేలు 18:23, దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషం, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. 27 అంటాడు, మరియు దుష్టుడు తాను చేయించు వచ్చిన దుష్టత్వం నుండి మరలి నీతి న్యాయములను జరిగించిన ఎడల తన ప్రాణము రక్షించుకొను. అతడు ఆలోచించుకొని తాను చేయించు వచ్చిన అతిక్రమ క్రియలన్నిటినీ చేయక మానెను కనుక అతడు మరణమునందక అవశ్యముగా బ్రతుకు. దేవుడికి సంతోషం లేదంట మనుషులు నరకములో వేయడం. దుర్మార్గులు దుష్టులు నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ దేవుడికి సంతోషం లేదంట. దేవుడికి ఏంటి సంతోషము? దుష్టుడు తన ప్రవర్తన దిద్దుకొని బ్రతికితే, మారు మనసు పొందితే దేవుడికి సంతోషం. దేవుడు భూమి మీద సంతోషించేది మారు మనసు పొందుటలో. మనిషి ప్రతి క్షణము తన తప్పుల నుంచి మార్పు చెందుతూ ఉంటే దేవుడికి సంతోషం కలుగుతూ ఉంటుంది. దేవుడికి ఇది ఒకటే సంతోషం. మానవుడు ఒకేసారి మార.
ప్రతిరోజు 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 వాక్యము వింటూ వింటూ వింటూ, ఇది తప్పు, నేను చేస్తున్నాను, ఈ పాపము నాలో ఉంది, ఈ అలవాటు నాలో ఉంది, ఈ ఆలోచన, ఈ దురాశ నాలో ఉంది అని వాక్యం వింటున్నప్పుడల్లా మారు మనసు పొందుతుంటే, పశ్చాత్తాపడుతుంటే పరిశుద్ధాత్మ ఆ హృదయానికి, అలాంటి వారి హృదయానికి సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ ఒప్పింపజేసి లోతుగా పశ్చాత్తాపం కలుగజేసి ఇంకా మంచి మార్పులు కలుగజేస్తాడు. పరిశుద్ధాత్మ ఆ పాపాలన్నీ కూడా కడిగేస్తాడు ప్రభు యొక్క రక్తంలో. ఇంకా మనం చూస్తే కనుక 32, అదే 18:32 అండి. మరణం నందువాడు మరణం నందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. మానవుడు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలనేది దేవుడిచ్చిన ఆశీర్వాదం అండి. దేవుడిచ్చిన దీవెన ఏంటి? మానవులు దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, మనిషి మరణిస్తే నాకు సంతోషం ఉండదు. మరణం నందువాడు మరణం నందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి. మనిషిలో హృదయము, మనస్సు, ఆత్మ ఉంటుంది లోపల. ఆంతర్య పురుషుడు అంటారనమాట. 2 కొరింథీ 4:16 ఉంటుంది ఆంతర్య పురుషుడు. ఎలీషా ఒక దగ్గర ఉంటాడు. ఎలీషా ఒక దగ్గర ఉంటాడు, తన ఆశ్రమంలో ఉంటాడు. గెహజీ ఆ దురాశతో ఆ నయమాన్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్తాడు, వెంబడిస్తూ ఉంటాడు. చాలా దూరం వారు వెళ్ళిపోయి ఉంటారు. గెహజీ అక్కడికి వెళ్తాడు. వెళ్తే ఫలానా ఎలీషా తన శిష్యుడిని పంపిస్తున్నాడని ఎవరో చెప్తే మొత్తానికి ఆపుతాడు ఆ మార్గమధ్యలో ఎక్కడో. అక్కడ ఇదిగో మా గురువు గారు ఇందాక వద్దన్నారు కానీ, ఆ దైవజనుడు ఇందాక వద్దన్నాడు కానీ ఇప్పుడు కావాలంటున్నాడు నీవు ఇచ్చే బహుమానం అంటే, ఆ చాలా సంతోషం తీసుకుని వెళ్ళు అని చెప్పి ఆ దుస్తులు, ఆ వెండి అంతా కూడా ఇస్తాడు. అయితే అతనంతా తీసుకొచ్చి ఎక్కడో దాచిపెట్టుకుంటాడు తనున్న ఆశ్రమంలోనే, తనున్న గదిలో. ఏమీ ఎరగనట్టుగా ఎలీషా దగ్గరికి ఎలీషా అంటాడు, గెహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు? గెహజీ ఎక్కడికి వెళ్ళి వచ్చావంటే ఆ గెహజీ అంటాడు, నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా అని అంటాడు. నీ సేవకుడని నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా అంటాడు. అప్పుడు ఎలీషా అనే మాట చాలా కీలకమైనది. నీవు ఆ సిరియా వాడైన నయమాను దగ్గరికి వెళ్ళి ఏదైతే నేను తృణీకరించానో ఆ బహుమానమును, ఆ దుస్తులను, ఆ వెండిని నీవు తీసుకున్నప్పుడు, ఆ వ్యక్తితో నీవు మాట్లాడినప్పుడు, ఆ వ్యక్తి నీతో మాట్లాడినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా?
శరీరం ఒక దగ్గర ఉంది, కానీ మనస్సు ప్రయాణం చేసింది. మనస్సు ప్రయాణం చేసి వెళ్ళింది. ప్రయాణం చేసి వెళ్ళి గెహజీ చేసిన ప్రతి పనికి మారిన ఆ యొక్క పనిని చూసింది. మనస్సు ప్రయాణం చేయగలదు పరలోకానికి, పాతాళానికి. దేవుడు ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడికి మనస్సు. ఆంతర్య పురుషుడు, ఆంతర్య పురుషుడు ఎవడి శరీరం ఎక్కడే ఉంది, అంతరంగ పురుషుడు ప్రయాణం సౌకర్యం ఉంది ఒక చోటు నుంచి ఇంకొక చోటికి. కాబట్టి చాలా మందికి ఇది తెలియదు, అలా జరుగుతుందని తెలియదు. కొన్నిసార్లు మన దగ్గరికే వచ్చి విషయం కనబడుతుంది, దేవుడు చూపిస్తాడు. కొన్నిసార్లు మన ఆత్మనే తీసుకుని వెళ్తాడు దేవుడు కొన్ని విషయాలు చూపించడానికి. కాబట్టి లోపల మన మనస్సు, మన హృదయము మార్పు చెందితే దేవుడు చాలా సంతోషిస్తాడు. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. మనం బ్రతకాలని కోరుకునే దేవుడే కానీ మనం నాశనం అవ్వాలి, నరకాగ్ని గుండంలో పడిపోవాలని కోరుకునే దేవుడు ఆయన కాడు అని మనకి తేలిపోయింది. నరకాగ్ని గుండం కొరకు దేవుడు సృష్టించలేదు, కానీ సొలొమోను రాస్తూ ఉన్నాడు. ఇంటర్ప్రిటేషన్ రాంగ్ అయి ఉండొచ్చు, కానీ సొలొమోను రాస్తున్నది ఏంటంటే, భావం ఏంటంటే, మనుష్యులలో కొందరు నాశనమునకు వెళ్ళిపోతారు. దేవుడు సృష్టించిన మనుషుల్లోనే కొందరు నాశనానికి వెళ్ళిపోతారు. అది దేవుడు తప్పు కాదు, దేవుని కోరిక అది కాదు. దేవుని కోరిక ఏంటి? దుష్టులందరూ మారు మనసు పొందాలి, వారు ఎల్లప్పుడూ పరలోక రాజ్యంలో తనతో కూడా బ్రతకాలి. అది దేవుడి కోరిక. ఎవడు నాశనం అయిపోకూడదు, అది దేవుని కోరిక. అందరూ తన కుమారుని యందు విశ్వాసం ఉంచి రక్షించబడాలి, అది దేవుని కోరిక. దేవుని కోరికలో లేనిది దేవుడు చేయడండి. దేవుని కోరికలు అది లేదు, కాబట్టి దేవుడు అలా చేయడు. అందరూ కూడా పరలోక రాజ్యం కొరకే సృష్టించబడ్డారు. ఫైనల్ గా ఒక గొప్ప విషయాన్ని చెప్పి ముగించేస్తాను. ఫైనల్ గా ఒక గొప్ప విషయాన్ని చెప్పి ముగించేస్తాను చూడండి. అపోస్తల కార్యములో మొదటి అధ్యాయం మొదటి వచనం, అపోస్తల కార్యములో మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే 23, 24, అప్పుడు వారు యూస్తు అను మారు పేరు గల బర్సబ్బా అనబడిన యోసేపు, మత్తీయ అను ఇద్దరిని నిలువబెట్టి ఇట్లని ప్రార్థన చేశారు: అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపొస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకున్న వారిని కనబరచుమనిరి. చూడండి, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్నాడు. తన చోటు కానీ పరలోకం ఈ ప్రయాణంలో అతడు వంకర త్రోవలో ప్రయాణం చేశాడు. కాబట్టి తిన్నని త్రోవ నుంచి తప్పిపోయి వంకర త్రోవకి వెళ్ళినప్పుడు ఆ చోటుకి వెళ్ళడానికి తప్పిపోయాడు.
తన ప్రయాణం తిన్నని మార్గంలో కొనసాగితే గనక తన చోటికి చేరుండేవాడు. పరలోకంలో, పరదైసులో, పరలోకంలో తనకు చోటు. ఇస్కరియోతు యూదాకి కూడా పరలోక రాజ్యములో ఒక చోటును ఏర్పరిచినంత గొప్ప దేవుడు, మహనీయుడు. యూదా తనకై తాను తప్పిపోయాడు. యేసు ప్రభు కూడా అదే అంటాడు, నన్ను గూర్చి వ్రాయబడిన లేఖనముల ప్రకారము నేను మరణించడానికి, శిలువ యజ్ఞం కావడానికి వెళ్తున్నాను, కానీ అనవసరంగా మధ్యలో వాడు కలుగు చేసుకున్నాడు. వాడు నేను ఏర్పరచుకున్న మీలో ఒకడు అంటాడు. అనవసరంగా మధ్యలో వాడు కలుగు చేసుకున్నాడు. ఇది కలుగు చేసుకుంటాడు ఇలాగని చెప్పి ఆయనకు తెలుసు ముందే, కాబట్టి దగ్గర చేర్చుకున్నాడు. ఇలాగ ఒకడు ఇలా చేస్తాడని ముందే తెలుసు, కాబట్టి దగ్గర చేర్చుకుని చక్కని ప్రధానత్వం ఇచ్చాడు అతనికి. అతనికి అపోస్తలత్వం ఇచ్చాడు, డబ్బు సంచినిచ్చాడు, చాలా చేశాడు అతనికి. కాబట్టి మనం ఎప్పుడైనా ఏం తెలుసుకోవాలి, దేవుడు ఏ మానవుడిని కూడా ద్వేషించేవాడు కాడు. మానవులే దేవుణ్ణి ద్వేషించి, దేవుణ్ణి విసర్జించి, దుష్టత్వమును విడిచిపెట్టక సాతానుతో పెనవేసుకుని దుర్మార్గములో దుష్టత్వంలో జీవించిన కారణం చేత దుష్టుడైన సాతానికి ఏ శిక్ష వచ్చిందో ఆ శిక్షలోకే వీరు కూడా వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇందులో దేవుని ప్రమేయం ఏది లేదు. కావలసి వచ్చి ఫలానా కొంతమందిని దేవుడు నరకాగ్ని గుండం కొరకు సృష్టించలేదు. అది దేవుని కోరికని బైబిల్ ఎక్కడ చెప్పబడలేదు. మీకు అర్థమైంది అనుకుంటాను. God bless you. Thank you. Bye bye. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. దయగల తండ్రి, సహాయం చేయండి. ఎంతమంది వీడియో చూస్తారో వారందరిలో ఉన్న అపార్థములు తొలగించండి. వారందరిలో గొప్ప నీ జ్ఞానం కలిగించండి ప్రభా. నీ జ్ఞాన పూర్ణత అందరికీ దయచేయండి ప్రభా. ఇంకనూ మమ్మల్ని మీ జ్ఞానాత్మతో నింపి బలముగా వాడుకోమని, మీ ఏడాత్మల అభిషేకంతో మమ్మల్ని అందరినీ చూస్తున్న వారిని కూడా నింపమని, చూస్తున్న వారిలో రోగులను స్వస్థపరచండి, సమస్యలలో ప్రమాదముల కీడులో చిక్కుకున్న వారిని స్వస్థపరచండి, విమోచించండి ప్రభా. అందరికీ కీడు తొలగించండి, అందరూ రక్షణ పొందుకున్నాం కాబట్టి ఎంతమంది వీడియో చూస్తారో వారి కుటుంబంలో ఉన్న కలహములను తొలగించండి, సమాధానమును దయచేయండి, వారి హృదయంలో కలవరమును తొలగించండి. వారు ఏదైనా కీడులో ప్రమాదంలో పడిపోవడానికి సాతాను కుట్ర చేసి ఉంటే ఆ కుట్రను భగ్నం చేయండి ప్రభా. వ్యాధుల్లో, బాధల్లో, నిరాశలు, నిస్పృహల్లో ఉంటే వ్యాధి బాధల నుంచి విమోచించండి ప్రభా. ఈ చూస్తున్న వారికి మంచి ఆరోగ్యం కలుగచేయండి, మంచి హృదయం, మంచి మనస్సు దయచేయండి, మంచి విశ్వాసం, యేసు క్రీస్తు ప్రభునందు మంచి విశ్వాసం కలుగజేయండి, మంచి నిరీక్షణ కలుగజేయండి.
కృప అత్యధికంగా దయచేయండి. హృదయంలో పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దప్పిక గలవాని మీద నీళ్లను కుమ్మరిస్తారని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. ఎంతమంది ఈ వీడియో చూస్తారో ప్రభా, వారందరి హృదయంలో పరిశుద్ధాత్మ ధారాళంగా కుమ్మరించండి ప్రభా. జ్ఞానాత్మ సమృద్ధిగా కుమ్మరించండి ప్రభా. 7 ఆత్మల అభిషేకమును దయచేయండి ప్రభా. నీ 7 రకములైన అభిషేకమును దయచేయండి. 9 ఆత్మ ఫలములు ఫలించిన అభిషేకమును దయచేయండి. 9 కృపావరములతో నింపబడిన అభిషేకము దయచేయండి. అనేకులను రక్షించే అభిషేకము దయచేయండి. అనేకుల రక్షణ కొరకు అంగలార్చి అభిషేకము దయచేయండి. అంగలార్చి ప్రార్థన, కరుణ నొందించే ఆత్మ, విజ్ఞాపన చే ఆత్మ నేను కుమ్మరిస్తాను ఈ అంత్యదినంలో మీరు వాగ్దానం చేశారు. జెకర్యా గ్రంథంలో, యోవేలు గ్రంథంలో మీరు వాగ్దానం చేశారు. దాసుల మీద, దాసురాండ్ర మీద, పనికత్తెల మీద, పనివారి మీద, చిన్నపిల్లల మీద, యవనస్తుల మీద, వృద్ధుల మీద, స్త్రీ పురుషులందరి మీద, సమస్త జనుల మీద కుమ్మరిస్తానన్నారు ప్రభా. నీ యందు విశ్వాసం ఉంచి ప్రతి వ్యక్తి మీద కుమ్మరిస్తానన్నారు ప్రభా. ఈ వాక్యమును బట్టి ఎవరు విశ్వాసం ఉంచినా, ఎవరు ప్రార్థన చేస్తున్నా, నజరేయుడైన యేసు క్రీస్తు కార్చిన రక్తము వారి మీద ఉండును గాక. యేసు క్రీస్తు రక్తమును బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ వారి మీద బలముగా దిగును గాక. వారి కుటుంబములు దీవించబడును, వారి కుటుంబములు ఆశీర్వదించబడును గాక. ఆర్థిక సమస్యలు తొలగిపోను గాక. ఆర్థిక సమృద్ధి, ఆరోగ్యము సమృద్ధి, ఆత్మీయ జీవితంలో సమృద్ధిని, అభిషేకము, జ్ఞానము, విశ్వాసం సమృద్ధి కలుగును గాక. నిరీక్షణలో మీరే బలపరచండి. ఏ ఆటంకము లేకుండా పరిచర్య కొనసాగించడం అందరికీ కృప చూపించాలి ప్రభా. ఈ దేశంలో దుర్మార్గుడు ఈ దేశంలో మోసం చేస్తున్నాడు. ఈ దేశంలో సాతాను రాజ్యమును పాడు చేయండి, సాతాను బలమును విరగొట్టండి, సాతాను సింహాసనం నాశనం చేయండి ప్రభా. సహాయం చేయండి. ప్రపంచ దేశంలో రక్షించండి. భారతదేశం అంతా రక్షణతో నింపివేయండి ప్రభా. భారతదేశంలో సంఘములన్నీ పరిశుద్ధాత్మ అగ్నితో ఉజ్జీవంతో నింపండి ప్రభా. నీకు వందనాలు. భారతదేశంలో కుంటి, గుడ్డి, మోగ, చెవిటి వారిని బాగు చేయండి. క్యాన్సర్, ఎయిడ్స్ రోగులను బాగు చేయండి. సూచికలు మహత్కార్యములు జరిగించండి. మృతులను సజీవులుగా చేయండి ప్రభా. ఆకాశములకు సృష్టికర్త, మీకు కష్టమైనది అసాధ్యమైనది ఏది లేదని వాక్యంలో సెలవిచ్చి ఉన్నావు. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని మీరు అన్నారు ప్రభా. కాబట్టి ప్రతి కుటుంబంలో, ప్రతి కుమార్తెలో, ప్రతి కుమారులో నీ మహిమ కార్యమని బలమైన కార్యము జరిగించండి. అద్భుతం చేయండి ప్రభా. కృప చూపించి మీరు మహిమ పొందుకుంటారు. దీవించమని ఈ వీడియో చూసిన వారి మీద నీ బలము, నీ అగ్ని, అభిషేకము కుమ్మరించండి, నీ కృప కుమ్మరించండి. ఈ వీడియోలో అట్టి కృప మీరు ప్రవాహముల నది ప్రవాహములో ఉంచుతారు. యేసుక్రీస్తు ఘననామం పేరిట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక. ఉంటాను.